తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
పొరిగింటి పుల్లకూర రుచి అన్నట్టు ఈ మధ్య జనాలు ఇంటి భోజనాన్ని వదిలేసి హోటల్స్కు పరుగులు తీస్తున్నారు. తప్పక అవసరాన్ని బట్టి తినడంలో తప్పు లేదు, కానీ అదే పనిగా బయట ఆహారాన్ని ఆరగిస్తున్న వారి గురించి చెప్తున్న మాట ఇది. ఇంటి దగ్గర ఇల్లాలు అమ్మ వంటను వదిలి హోటల్లో పెట్టే అపరిశుభ్రమైన భోజనాన్ని లొట్టలేసుకుంటూ తింటున్నారు. రుచి కాదు శుచి కూడా ఉండాలనే మాట మర్చిపోతున్నారు కదా. ఇటీవల ఫుడ్ సేఫ్టీ అధికారులు హోటల్స్ బాగోతాలు చూసాం కదా. కుళ్ళిన మాంసం, పాడైపోయిన కూరగాయలు, కాలం చెల్లిన పదార్థాలు, అబ్బో దీని గురించి చెప్తే ఒళ్ళు జలదరించిపోతోంది. ఇప్పుడు మళ్ళీ ఏమైంది అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా, ఆగండి. సుబ్బయ్య గారి హోటల్ తెలుసు కదా, తెలియని వారు ఎవరుంటారులేండి. తెలుగు రాష్ట్రంలో చాలా ఫేమస్. కాకినాడలో మొదలుపెట్టి హైదరాబాద్ దాకా వ్యాపారాన్ని విస్తరించింది. ఏపీలోని ప్రధాన నగరాల్లో పలు బ్రాంచ్లను ఏర్పాటు చేసి వండి వారుస్తోంది. బుట్ట భోజనం, ఆ భోజనం, ఈ భోజనం అంటూ కస్టమర్స్ను ఆకర్షిస్తోంది కదా. వెజ్ మెను అందించే ఈ హోటల్కు గిరాకీ కూడా ఎక్కువే. అక్కడి ఫుడ్ను కస్టమర్స్ లొట్టలేసుకొని తింటారు. కానీ వారిప్పుడు ఆ హోటల్లో జరిగిన విషయం చెప్తే వాంతొస్తుంది. సుబ్బయ్య గారి హోటల్ రుచి సంగతి పక్కన పెడితే శుచి మాత్రం కనిపించడం లేదని ఇప్పుడు జరిగిన ఘటనతో అర్థమైపోతుంది. తాజాగా భోజనంలో జర్రి పెట్టి వడ్డించారు. విజయవాడ బ్రాంచ్లోని సుబ్బయ్య గారి హోటల్కు వచ్చిన కస్టమర్ భోజనం ఆర్డర్ చేయక అక్కడ సిబ్బంది ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఆ భోజనాన్ని చూడగా అందులో జర్రొచ్చింది. అదే సమయంలో హోటల్లో భోజనం చేస్తున్న కేంద్ర మానవ హక్కుల కమిషన్ ఇన్ఛార్జ్ చైర్మన్ విజయభారతి నిర్వాహకుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసి ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు. వెంటనే వచ్చి తనిఖీలు చేసిన అధికారులు హోటల్ను సీజ్ చేశారు. చాలా రెస్టారెంట్స్ యాజమాన్యాలు కనీస పరిశుభ్రతను పాటించడం లేదు. మసాలాలను దట్టించి రుచిగా ఏది పడితే అది ఇచ్చేస్తున్నారు. మనం మన డబ్బులు పెట్టి అవే తిని ఆసుపత్రి పాలవుతున్నాం. మనతో పాటు పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నాం కదా. కిచెన్ గురించి ఎంత మాట్లాడుకుంటే అంత మంచిది. మీరు కూడా బయట ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఇక మీ ఇష్టం.